ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వైఎస్ఆర్ కుటుంబ సానుభూతి పరులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జెండా పండుగని మేము జరుపుకుంటున్నాం. అందరికీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, విద్యార్థులకు, యువతకు అందరికి కూడా, ప్రత్యేకంగా మహిళలకు అందరు కూడా సమన్యాయం చేస్తూ పార్టీని నడిపిన తర్వాత ఆ రోజు ముఖ్యంగా చెప్పుకోవాలంటే రైతన్నల కోసం ఉచిత కరెంట్ ఇవ్వడం, అదేవిధంగా మరీ ముఖ్యంగా మైనార్టీల కోసం ఆనాడు ఏ రాష్ట్రంలో అనే విధంగా మైనార్టీల కోసం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలకు అండగా ఉండే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఆయన పోరాటం చేశారు. ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత తండ్రి అడుగుజాడలు నడుస్తూ ఏదైతే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అమలు చేస్తున్న పథకాలకు అదనంగా ఇంకా నేను ప్రజలకు ఏమైనా చేయగలనా అని చెప్పి ఆ రోజు ఆలోచన చేసి పార్టీ పెట్టి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, చెప్పిన మాటని కట్టుబడి ఏదైతే చెప్తామో అది చేస్తామని చెప్పి నిరూపించిన నాయకుడు ఈరోజు భారతదేశంలో ఎవరైనా ఉండాలంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. కాబట్టి ఈరోజు ఆయన మీద నమ్మకం, విశ్వాసం. కానీ గత ఎన్నికల్లో ఆయన నేను ఏదైతే హామీలు చెప్తానో అది అమలు చేసే హామీలే చెప్తాను తప్ప నేను ఏది కూడా ఉత్తుత్త హామీలు ఇవ్వాలని చెప్పి ఆయన నిర్భయంగా ఏదైతే చేస్తారో అదే చెప్పారు. కానీ కొంతమంది చేయని హామీలు కూడా చెప్పి మోసపూరిత హామీలు, వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు తప్ప ఈరోజు ఎక్కడ కూడా ప్రజల మీద నమ్మక ప్రజల్లో నమ్మకం, విశ్వాసం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉందని చెప్పి నిరూపించడానికి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు నాలుగైదు ఉద్యమాలు చేశాం ఈ ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో. ఎక్కడ పోయినా, ఏ ఏ ఏ ప్రాంతానికి పోయినా కూడా ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చి మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం, ఆయన వెంట మేము ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే పరిస్థితి చూసాం. ఈరోజు కూడా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో నియోజకవర్గం నలుమూల నుండి పెద్ద ఎత్తున ఈరోజు తరలి రావడం, అదేవిధంగా ఈరోజు యువతకు అన్యాయం జరిగింది. యువతకు గతంలో యువతకు ఫీ- ఫీజు మేము రియంబర్స్మెంట్ అనేది ఎవరు అడక్కముందే క్యాలెండర్ ప్రకారం మేము ఆ రోజు పంపించేవాళ్ళం తల్లిదండ్రులకు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు పడనందున వాళ్ళు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడుతున్నారు. సర్టిఫికెట్లు ఇవ్వక కాలేజ్ సిబ్బంది ఇ- ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఎన్నో రకాలుగా తల్లిదండ్రులకు భారంగా ఉం- మో- మోసే ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది గతంలో వచ్చి ఈరోజు ఈకపోవడం వల్ల ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ఈరోజు పుట్టపర్తిలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమంలో ఈరోజు కదిరి నియోజకవర్గం నుండి కూడా పుట్టపర్తికి పోతున్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం జరుగుతోంది కాబట్టి మేము ఎక్కడికి పోయినా, ఎ- ఎక్కడ చూసినా కూడా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, విశ్వాసం అనేది ప్రజల్లో కనపడుతోంది. కాబట్టి ఈరోజు మరొకసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియ.